ఇలాంటి పాపను నేను పోగొట్టుకున్నాను, నేను చాలా దురదృష్టవంతుణ్ణి అంటూ కోల్పోయిన బిడ్డ కోసం అయితే తలుచుకుంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు జబర్దస్త్ ముక్కు అవినాష్. కమెడియన్ జబర్దస్త్ ముక్కు అవినాష్ కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. జబర్దస్త్ అవినాష్ బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగుపెట్టి తన కామెడీతో, తన ఎంటర్టైన్మెంట్తో ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకున్నాడు. ఇంకా ఆ తర్వాత బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చాక అనుజ అన్న అమ్మాయిని ఇష్టపడి పెద్దల సమక్షంలో, కొంతమంది బంధుమిత్రుల సమక్షంలో ఎంతో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నాడు మనందరికీ తెలిసిందే. అయితే అవినాష్తో పాటుగా తన భార్య అనుజ కూడా స్టార్ మా ఛానల్లో టెలికాస్ట్ అయ్యి ఈవెంట్స్, ప్రోగ్రామ్స్, షోస్ ద్వారా అందరికీ బాగా సుపరిచితమే. అయితే త్వరలోనే పన్నెండు బిడ్డకు జన్మనివ్వబోతుంది అనుకున్న జబర్దస్త్ అవినాష్ భార్య నెలలు నిండుకుండానే బిడ్డను కోల్పోయిన విషయం మనందరికీ తెలిసింది. ఇంకా ఆ తర్వాత జబర్దస్త్ అవినాష్ కూడా చాలా ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ కూడా రావడం జరిగింది సోషల్ మీడియా వేదికగా. అయితే ప్రతి ఒక్కరి జీవితంలో తల్లిదండ్రులు కావాలన్నది ప్రతి ఒక్క మనిషి కల. కానీ ఆ కల కలగానే మిగిలిపోయింది జబర్దస్త్ అవినాష్ జీవితంలో. అయితే ప్రస్తుతం జబర్దస్త్ ముక్కు అవినాష్ కన్నీళ్ళు పెట్టుకుంటూ, నేను ఇలాంటి పాపను పోగొట్టుకున్నాను, తండ్రిని అవుతున్నాను అని చాలా సంతోషపడ్డాను. కానీ నా కల కలగానే మిగిలిపోయింది నా జీవితంలో, నేను చాలా దురదృష్టవంతుని అంటూ కోల్పోయిన బిడ్డ కోసం తలుచుకుంటూ చాలా ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకున్నాడు జబర్దస్త్ ముక్కు అవినాష్.